బీజేపీ తోటి చంద్రబాబు పవన్ కళ్యాణ్ ఢిల్లీలో పడిగాపులు కాసి పొత్తు పెట్టుకున్నది పొత్తు పెట్టుకున్నది ఎలక్షన్ మేనేజ్మెంట్ కోసమే అని డెఫినెట్లీ పోలింగు పోలింగ్ తర్వాత జరిగినటువంటి సంఘటనలు ఏవైతే ఉంటాయో ఆ విధంగా వైసీపీ శ్రేణులను భయభ్రాంతులకు గురి చేసి ఎలక్షన్ మేనేజ్మెంట్ చేసుకోవాలనే ఎత్తుగడతోని ఇవన్నీ చేశారు అని నాకు తెలుసు, మీకు తెలుసు, మనందరికంటే కనుక ఎన్నో రెట్లు వైసీపీ అధినేత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి కూడా తెలుసు. ఈవెన్ ఎన్నికల ప్రచార సభలో చివరి రోజు కూడా అన్నారు, నా గొంతు పట్టుకొని నా గొంతు పట్టుకొని ఎలక్షన్ జరిపించాలని చెప్పి అనుకుంటున్నారు, కక్ష కట్టి మరి ప్రజల ఆశీర్వాదాలు ఉన్నాయి, ఆయన స్టైల్లో ఇంకా దేవుడు చూస్తూ ఉన్నాడు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు కూడా కామెంట్ చేశారు. అప్పుడే అర్థమై ఉండాలి వ్యవస్థలు ఎంత బరితెగింపుకు సిద్ధమవుతున్నాయో. కేవలం తెలుగుదేశం పార్టీ బంధువులను ఎస్పీలుగా ఏ విధంగా నియమించారు, తెలుగుదేశం పార్టీకి పూర్తిగా కొమ్ముగాసి అధికారులను కింది స్థాయి వరకు ఏ విధంగా మార్చుకుంటూ పోయారు, ఇవన్నీ తెలిసినవే. అండ్ పోలింగ్ పోలింగ్ తర్వాత హింస, ఇదంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి రాకుండా లేదు. అసలు ఎట్లుంటుంది ముఖ్యమంత్రి దృష్టికి రాకుండా లేదు. ఆయన ఏం నిర్ణయం తీసుకోవాలన్నా కనుక కోర్టు ఆర్డర్స్ ప్రకారం డబ్బులు రిలీజ్ చేయాలన్నా ఎలక్షన్ కమిషన్ దగ్గరికి వెళ్ళాలి, వాళ్ళు గ్రీన్ సిగ్నల్ ఇవ్వలేదు, గ్రీన్ సిగ్నల్ ఇవ్వలేదు. అటువంటిది తను ఏవైనా కనుక ఆర్డర్స్ ఇచ్చినా, తను ఏవైనా చర్యలు తీసుకోమని చెప్పినా ఎవరు అంటే ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ చెప్పాలి, ఆయన చెప్పినా వినే పరిస్థితి అయితే ఉండదు కదా. అందుకని చెప్పి ఏం చేశారు, వీళ్ళు బరితెగింపు అనేది జనానికి తెలియాలి, వీళ్ళ బరితెగింపు అనుకొని నేరుగా ఢిల్లీ నుంచే చీఫ్ సెక్రటరీ, డీజీపీలు ఢిల్లీ వెళ్ళారు. వీళ్ళ బరితెగింపు అంతా కనుక ఎలక్షన్ కమిషన్కు చూపించారు. ఎస్పీలే సస్పెన్షన్కు గురయ్యారు, ట్రాన్స్ఫర్లు, వే టు డిపార్ట్మెంటల్ ఎంక్వైరీకి. సో ఒక్కసారిగా ఒక్కసారిగా ఈ మొత్తం సిస్టంలో వీళ్ళు ఏ విధంగా చొరబడ్డారు, ఏ విధంగా పక్షపాతంగా వ్యవహరించారు, ఏ విధంగా ఈ దాడులన్నీ జరగడానికి వీళ్ళు కారణమయ్యారో ఈ నాలుగు రోజుల ఈ నాలుగు రోజుల మొత్తం ఎపిసోడు జనాల కళ్ళ ముందుకు జగన్మోహన్ రెడ్డి గారు సైలెంట్గా తీసుకొని వచ్చారు. తెలుగుదేశం పార్టీ మీడియా పెద్దలు కూడా నెత్తి కొట్టుకుంటున్నారు, అమ్మా జగన్ నాలుగు రోజుల నుంచి ఒక మాట కూడా మాట్లాడకుండా ఉన్నావు, ఎంత ఒక్క మాట కూడా మాట్లాడకుండా ఉన్నావు. సో వాళ్లకు తెలుగుదేశం పార్టీ వాళ్ళకు ఉన్నటువంటి బంధాలు, వాళ్ళు ఏ విధంగా పక్షపాతంగా వ్యవహరించారు, ఏ విధంగా బరి తెగించారు, ఏ విధంగా వైసీపీకి వ్యతిరేకంగా చేశారు, ఇవన్నీ ఇవన్నీ ఒక్క సైలెంట్ ఆపరేషన్తో పటాపంచలు చేసి జనాల ముందుకు తీసుకొని వచ్చారు. అన్ని పటాపంచలు చేసి జనాల ముందుకు తీసుకొని వచ్చారు. మామూలు విషయం కాదు ఇది. చాలా బ్రహ్మాండంగా సైలెంట్ ఆపరేషన్ చూసే జనాలకు తెలియాలి. టీడీపీ వాళ్ళు వాళ్ళ బంధువులతో సంబంధాలు ఉన్న బంధుత్వం ఉన్నటువంటి ఎస్పీలు, పూర్తిగా టీడీపీకి సంబంధించిన ఆఫీసర్లుగా పేరుపడ్డ వాళ్ళు, పురంధరేశ్వరి ఎవరిని ఎక్కడ నియమించాలో చెబితే ఎలక్షన్ కమిషన్ వాళ్ళని అక్కడే నియమించింది. వాళ్ళు ఎక్కడ నియమింపబడ్డారో అక్కడే అల్లర్లు జరిగాయి. ఇది మొత్తం జనం ముందుకు ఇప్పటివరకు తెలియకపోవచ్చు, కానీ ఇప్పుడు తెలియాలి, కానీ ఇప్పుడు తెలియాలి, మొత్తం తేట తెల్లం అయిపోలే.
జగన్ సైలెంట్ ఆపరేషన్ వీళ్ళను మళ్ళీ ఒక విధంగా చెప్పాలి అంటే ఈ మొత్తం ఎపిసోడ్ వీళ్ళను గోడ్డలు ఒడితీసి నగ్నంగా జనం ముందు నిలబెట్టారు. ఇప్పుడు ఆయనే ఒక మాట మాట్లాడక్కర్లే, రాష్ట్రం మాట్లాడుకుంటుంది, అమ్మ దుర్మార్గులారా ఎంతకు బరి తెగించారా మీరు అని, ఇంత పక్షపాతం ఏంట్రా బాబు అని. భలే ఉంటాయి అబ్బా జగన్మోహన్ రెడ్డి గారి ఎత్తుగడలు కొన్ని.